అంటే కొత్త ప్రభుత్వం కొత్త పథకాలు, పాత ప్రభుత్వంలో 9 పథకాలు అయితే ఇప్పుడు 6 ఏమంటారు?
అంటారా? ఇప్పుడు నా వయసు 60 ఏళ్ళు. కనీసం అంటే ఎన్టీ రామారావు గారి కాడి నుంచి ఇళ్ల స్థలాల కోసం ప్రతి ఒక్క పార్టీ వారికి పెట్టినా కానీ నా మొహం ఎవడు చూడలే. ఎందుకు చూడలేదంటే మేము అనాముకులం. ఎవడు మాకు పార్టీ తరపున కానీ ఇంకోటి తరపున కానీ ఎవడు మాకు సహాయం చేసేవాడు ఉండడు. వెళ్ళి వాళ్ళ దండం పెట్టామనుకో ఆ కాగితాలు తీసుకెళ్ళి చెత్తకుండీలో పడేస్తారు. మేము వాళ్ళకి దండాలు పెడతాం తప్ప ఏం మిగలలేదు సార్. ఇది
సార్ సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి పని మీద తిరుగుతూ ఉంటుంటారు?
నేనా ఎన్టీ రామారావు గారి కాడి నుంచి పార్టీలో కార్యకర్తగా తెలుగుదేశం గురించి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశా, నిక్కరగట్టి కాడించి. అయినా మనకేం సుఖం లేదు. ఏంటి ఆ ఓట్లు వేయించుకుంటారో వెళ్ళిపోతారు తప్ప మనల్ని ఆదరించేవాడు ఎవరు బాబు? ఆ భగవంతుడి దండం పెట్టాలి ఆయనకి. అది
సార్ గత ప్రభుత్వంలో కొంతమంది డాక్యుమెంట్స్ బాండ్స్ అన్నారు, అదేమన్నారు?
ఏం లేదు. మొన్న ప్రజా దర్బార్ అని పెట్టారు, ఏమైనా ఇస్తారేమో దిబ్బుడికల్లా ఆశ కోసం చూస్తున్నాం. వారి దయా వారి దండం
సార్ కనీసం పెన్షన్ రేషన్ అన్న సమయానికి
లేదండి. పెన్షన్ పెట్టుకున్నా మరి ఇచ్చిన దాకా ఇచ్చినప్పుడు ఇచ్చినట్టు వారందరికీ దండం.
సచివాలయంలో ఏదన్నా సమాధానం చెప్తున్నారు?
ఏం నువ్వు వెళ్ళలేదండి, ఎందుకంటే వెళ్ళినా సుఖం లేదు. అది అది
ఎలా ఉంది సార్? అంటే సామాన్యుడి పరిస్థితి అంతేనంటారు ఇక?
అంత ప్రజలని ఇప్పుడు ప్రజాప్రభుత్వం అంటే ఏంటంటే నాయకుడు ఒక దేవుడు, ప్రజలు ఏదో ఆశ కోసం దేవుడికి దండం పెడతా ఉంటాం, అది కోరిక తీరాలని. కానీ ఎన్ని పెట్టినా కూడా ఆ రాళ్ళకు పెట్టినట్టే ఉంది కానీ మనుషులకు పెట్టినట్టు లేదు బాబు.
ఈ ప్రజా దర్బారు ప్రజా సమస్యలు అంటున్నారు, అసలు నాయకులు పట్టించుకుంటున్నారు?
పెట్టారు వాళ్ళు ఇచ్చినప్పుడు ఇచ్చినట్టు. మనం వెళ్ళాం, మాసారండంలో పెట్టాం. పెట్టినప్పుడు వారి దయ, వారు ఇస్తే ఏదో ఒక సెంటు స్థలమో 2 స్థలాలు ఇస్తే ఏం మాకు 30-40 సంవత్సరాలు ఏం లేదండి ఆస్తి. రెక్కల మీద బ్రతకాలి, తినాలి, మేము రజకులం ఏంటారా అనాముకులుగా బతుకుతున్నాము కానీ మాకు ఎటువంటి ఒక బియ్యం తప్ప మాకు ఎలాంటిది కూడా లేదండి.
అర్థమైంది సార్, అర్థమైంది. ఇప్పుడు ఆ రాష్ట్రంలో 18 నెలల కూటమి ప్రభుత్వ పాలనతో పాటు సంక్షేమ పథకాలు కానివ్వండి, నిత్యావసర సరుకుల ధరలు ఎలా ఉన్నాయి ప్రజలు?
బాగానే ఉన్నాయన్న, అన్నీ బాగానే ఉన్నాయి.
యాజ్ ఏ యూత్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అమరావతి డెవలప్మెంట్తో?
ఈ కొద్దిగా అంటే మొన్నటిదాకా రేట్లు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి. పర్లా అంటే రైతులు కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటే ఈ రేట్లు కూడా బాగానే ఉండేవి.
ఏమన్నా పండగ సీజన్ దగ్గరగా ఉంది కదా.
కానీ రైతుల వల్ల కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది అయ్యి ఈ రేట్లు కూడా పెరగడం ఇవి జరిగినాయి. ఇప్పుడు మెల్లిమెల్లిగా తగ్గుతున్నాయి. వాళ్ళ పంటలు బాగుంటేనే కదా మనం బాగుండేది.
గిట్టుబాటు ధర లేదనేది ఫస్ట్ నుంచి ఉన్న వ్యవహారం అయినప్పటికీ మోందా తుఫానులతో ఇంకొంచెం ఎక్కువ దెబ్బతిన్నారు.
దెబ్బతినడం వలన, వాళ్ళు దెబ్బతినడం వలన మనకి ఇలాగ ప్రాబ్లం. వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్టే కదన్న, అన్నదాతలు బాగుంటే మనం బాగున్నట్టే అంతే.
రాష్ట్రం పరిస్థితి ఎలా ఉందన్న పక్క అమరావతి కదా వింటూ ఉంటారు,
బాగానే ఉందన్న ప్రస్తుతానికి అయితే.
డెవలప్మెంట్ వైపుగా వెళ్తుంది అంటున్నారు కదా,
డెవలప్మెంట్ వైపుగా వెళ్తుంది. కొద్దిగా డెవలప్ అయిన తర్వాత అవకాశాలు కూడా ఉంటాయి.
ఏమంటారు?
ఇప్పుడిప్పుడే అంటే అవకాశాలు అంటే రావాలి కదా, అవన్నీ డెవలప్ అవ్వాలి. డెవలప్ అయిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, దానివల్ల డెవలప్ అయ్యిద్ది. డెవలప్ అవ్వకుండా అయితే బాగానే ఉందన్న, బాగానే చేస్తున్నారు అన్న.
pawan kalyan గారి తీరుగతులు ఎలా ఉన్నాయి? ఆయన ఉప ముఖ్యమంత్రి కదా.
ఆయన వంతు కింద ఆయన బాగానే చేస్తున్నారు.
మొన్న వర్షాభావ ప్రభావంతో ఏదైతే పనులు కొంచెం నిదానంగా సాగినాయో అమరావతిలో, మళ్ళీ అందుకు పనులన్నీ కూడా ఫాస్ట్గా జరుగుతున్నాయని నారాయణ గారు అంటున్నారు, మంత్రి నారాయణ గారు. ఎలా అనిపిస్తుంది? త్వరితగతిన అయితే మనకు అవకాశాలు ఎక్కువ వస్తాయి.
పర్లేదన్న, బాగానే జరుగుతున్నాయి అన్న. ఇదివరకు గుంటలు గుంటలుగా ఉండే రోడ్లు కూడా బాగానే ఎక్కడికక్కడ వాటిని నీట్గా చేశారు. రోడ్లు పడుతున్నాయి, ఎక్కడెక్కడ వాటర్ ఆగిపోతున్నాయి అలాంటి ప్లేసుల్లో కూడా వాటర్ ఆగకుండా రోడ్లు హైట్ చేయడం ఇవన్నీ బాగానే చేశారన్న. అంతా బాగానే ఉంది.
అన్న 1వ తారీఖు పెన్షన్, తర్వాత రేషన్ డిపోలో తీసుకోవడం ఇబ్బంది ఏమైనా ఉందా?
ఏం లేదన్న.
గ్యాస్ సిలిండర్ డబ్బులు ఏమన్నా పడినాయా?
అన్న అంటే ఇప్పుడు రాగలిగిన వాళ్ళు వచ్చి తీసుకుంటున్నారన్న, రాలేని వాళ్ళకి వెళ్ళి ఇస్తున్నారన్న, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే.
అది
మరి ఒక మాటలో ఏమంటారు, స్టేట్కి కొంత సమయం ఇమ్మంటున్నారు కదా, 10 ఏళ్ళు అన్నా ఇస్తే మినిమం.
ఇస్తే బాగుపడుతుంది అన్న, కంపల్సరీ డెవలప్ అయ్యిద్ది అందరికీ. ఇప్పుడైతే ఎవరెవరికైతే ఉద్యోగాలు, ఇంతకుముందు ఉద్యోగాలు చదువుకున్న పిల్లలకి ఎలాగైతే ఉద్యోగాలు రాలేదో అలా కొద్దిగా డెవలప్ అయిన తర్వాత కంపెనీలు వస్తాయి. అలా కంపెనీలు వచ్చిన తర్వాత అందరికీ డెవలపేషన్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఉద్యోగాలు కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇటు ఉత్తరాంధ్ర వైపు చూసుకుంటే ఈస్ట్ వెస్ట్ అటు ఎక్కువ శాతం. మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ఒక ఫ్లైట్ కూడా ల్యాండ్ అయింది. ఎయిర్పోర్ట్కి రన్వే కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని మంత్రి ఎవరైతే రామ్మోహన్ నాయుడు గారు విమానయాన శాఖ చెప్పారు. ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందన్న. ఆయన స్పీచ్ కానీ ఆయన కానీ బాగానే చేస్తున్నారు, అంతా బాగానే ఉందన్న.
ఎందుకంటే
మన గురించి బాగానే పోరాడారు, అంతా బాగానే ఉంది.
మరి ఏమంటారు, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు కూడా అప్పుడు 9 పథకాలు కాబట్టి ఏమైనా అవకాశం ఉంటుందా నెక్స్ట్?
అంటే అంటే ఎవరు చేసుకునేదానికి వాళ్ళు అన్న, అంతే అన్న. ఇప్పుడు ఆయన బాగా చేశారనుకో ఆయన వస్తారు, వీళ్ళు బాగా చేస్తున్నారు అనుకో వీళ్ళు వస్తారు, అంతే. ఇంకా ఎవరు చేసేదాన్ని బట్టి వాళ్ళకి ఉంటుంది. అంటే జనాలు ఎవరి పక్షాన ఉండాలో వాళ్ళకే తెలియాలి. ఇంకా
ఈ 18 నెలల పోరాటం కూడా ఈ 18 నెలల్లో సక్సెస్ఫుల్ అయ్యామని లోకేష్ గారు కూడా అంటున్నారు. మొన్న ఈ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఈ ఫస్ట్ ల్యాండ్ సక్సెస్ఫుల్గా ట్రస్ట్ రైడ్ ఏదైతే కంప్లీట్ అయింది కదా, ఏమంటారు దాని గురించి?
బాగానే ఉందన్న, బాగానే ఉందన్న. అంటే బాగానే చేశారు, అంతా బాగానే. అంటే టెక్నాలజీ కొద్దిగా ముందుకు తీసుకొస్తున్నారు ఇంకా. అంటే అంత ముందు దాకా టెక్నాలజీ అంత లేదు, ఇప్పుడు ముందుకు వస్తుంది.
మరి pawan kalyan గారు నిబద్ధతగా ఉండి ముందుకెళ్తారా? pawan kalyan గారు, pawan kalyan గారు.
వెళ్తారన్న, డెఫినెట్లీగా వెళ్తారు. ఆయన ఎక్కడెక్కడ ఏమేమి లేవో సమస్యలు అన్నీ తీసుకొని ఆయన కొద్దిగా వాటిని మెరుగుపరుస్తున్నారు, చేస్తున్నారు.
రైట్,
ఆయన వంతు సహాయం ఆయన చేస్తున్నారు.
ఓకే, రైట్.
డెఫినెట్లీగా ముందుకు వెళ్తారన్న.
ప్రభుత్వం వచ్చి 19 నెలలు అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది? సంక్షేమంలో ఏదన్నా పెండింగ్ ఉందా, పర్లేదా?
ప్రస్తుతానికైతే అన్నీ ఇస్తున్నారండి. పెండింగ్ అయితే ఏం లేదు.
1వ తారీఖు రేషన్ కార్డు నుంచి చూసుకున్నట్లయితే కనుక పెన్షన్ కూడా అదే తారీఖు ఇస్తారు కాబట్టి లేట్ చేయకుండా ఇస్తున్నారా సార్?
లేట్ చేయకుండానే ఇస్తున్నారు.
సార్ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయా?
ఇబ్బంది ఏం లేదు. 2 బండ్లకు పడినాయండి, మిగతా ఏం పడలేదు.
తల్లికి వందనం పేరుతో పిల్లలకి మనవరాళ్ళకి ఏదన్నా డబ్బులు?
ఏం పడలేదండి. తల్లికి వందనం అంటే స్కూల్లో ఏమాత్రం ఒక పిల్లకి పడినాయి అంతే.
ఎలా ఉంది సార్? నెక్స్ట్ చూసుకుంటే ఈ మహిళలకు ఉచిత బస్సు ఇచ్చారు, ఏదైనా ఇబ్బందిగా ఉందా మగవారికి?
మగవారికి ఇబ్బంది అంటే మామూలు కాదు, మగవాళ్ళని పక్కకి తోసేసి వాళ్ళే కూర్చుంటున్నారు.
కొనసాగిస్తే బాగుంటుందా కొంచెం, లేకపోతే ఎక్కువ సర్వీసులు పెంచితే బాగుంటుందా?
ఇప్పుడు కొనసాగిస్తే బాగానే ఉంటుంది. కాదు నాకు ఉపయోగం లేకపోతే మా ఆవిడకన్నా ఉపయోగం ఉంటుంది కదా. అట్లా
ఎలా ఉంది సార్ రోడ్లు కానివ్వండి ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నారు?
రోడ్లు ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి.
సార్ రేషన్ తీసుకునే టైంలో ఏమైనా ఇబ్బంది ఉందా? గతంలో డోర్ డెలివరీస్ ఉండేవి కదా, అది ఏమన్నా కావాలంటారా లేకపోతే ఇదే పద్ధతి బాగుందంటారా?
ఇదే పద్ధతి బాగానే ఉందండి.
ఎలా ఉంది సార్? ఒక పక్క pawan kalyan గారు, ఇటు పక్క chandrababu గారు, లోకేష్ గారు, ఇదంతా డెవలప్మెంట్ అంటున్నారు. లేదా పాత jagan గారు ఉన్నారు కాబట్టి ఆయన పథకాలు కూడా 9 ఉన్నాయి కాబట్టి 5 వచ్చినాయి.
ప్రస్తుతానికైతే వీళ్ళ పరిపాలన బాగానే ఉందండి, పథకాలు కూడా పర్వాలేదు. కాకపోతే పేదవాళ్ళు ఉన్న ఏరియాలో రోడ్లు సరిగ్గా పడతలేదు.
సార్ పక్కనే అమరావతి కదా, పక్కనే అమరావతి వల్ల ఏదన్నా రియల్ ఎస్టేట్ పెరుగుతుందంటారా?
ఇప్పుడు మేము రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, కానీ పేదవాడు ఇప్పుడు నాలాంటి వాడు ఉన్న చోట రోడ్డు అనేది పట్టలేదు. 20 సంవత్సరాలు మా ఏరియాలో, మేమున్న ఏరియాలోనే రోడ్డు లేదు. మేము ఉండేది మాచవరం, మేము మాచవరం కొండ మీద ఉండేది, ఆంజనేయ స్వామి గుడి ఎదురు.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇన్ఫార్మ్ చేసినా పట్టించుకోవట్లేదు సార్.
20 సంవత్సరాల నుంచి ఇంతవరకు రోడ్డు వేసిన వాళ్ళు లేరు, కాలువ లేదు. ఎంత చండాలంగా ఉందో మాకు తెలిసి ఆ బాధ. కానీ పైన పట్టించుకునే వాళ్ళు లేరు. కింద అయితే వేస్తున్నారు రోడ్లు, కొండ ప్రాంతాల్లో పట్టించుకోవట్లేదు.
పెన్షన్ వస్తుందా సమయానికి?
ఫంక్షన్ రావట్లేదండి.
ఎందుకు అప్లై చేశారు ఏమన్నా?
అప్లై చేయలేదండి.
రేషన్ సంగతి ఏమంటారు?
రేషన్ వస్తుంది.
ఎలా ఉంది? డిపోలో తీసుకోవడం ఇబ్బందిగా ఉందా? డోర్ డెలివరీలు ఇస్తే బాగుంటుంది అంటారా?
బియ్యం ఇస్తున్నారు, ఫ్రీగా బియ్యం ఇస్తున్నారండి.
సార్ సార్ మరి చూసుకుంటే ఒక పక్క అమరావతి పదే పదే అంటూ ఉంటారు, ఎలా అనిపిస్తుంది? రేపు డెవలప్ అయితే ఎలా ఉంటుంది అంటారు?
తెలియదండి.
అభివృద్ధి బాగా చేస్తామంటున్నారు కదా ప్రజలు.
బాగా అంటున్నారు.
సార్ చూస్తే మరి కొత్త ప్రభుత్వంలో ఎలా అనిపిస్తుంది? రోడ్లు ఇవన్నీ పర్లేదా?
రోడ్లు పర్వాలేదండి.
సార్ సుమారు ఎంతమంది నాయకులు చూసుంటారు మీ యొక్క వయసును బట్టి? సుమారు ఫస్ట్ నుంచి ఇందిరాగాంధీ వీళ్ళందరూ ఉన్నారు కదా, అంతకుముందు కూడా చూసుంటారా?
యా చూడు.
మరి ఎలా ఉందంటారు చూస్తే, ఎలా ఉంది అభివృద్ధి పనులు అమరావతికి? ఏం సార్ ఒక మాటలో?
అమరావతి వెళ్ళలేదండి.
మరి ఎలా ఉన్నాయి శానిటేషన్, కరెంటు బిల్లులు, నిత్యావసర సరుకులు ధరలు ఎలా ఉన్నాయి?
ధరలు బాగా బాగా
మరి ఇంకేమైనా వస్తాయి సంక్షేమ పథకాల్లో పిల్లలకి కానీ డబ్బులు కానివ్వండి, ఈ తల్లికి వందనం పేరుతో కానివ్వండి?
తెలియదండి.
పర్లేదు, బాగుందా బాగాలేదంటారు?
బాగా.